అస్సలాము అలైకుం. ఇది హుజ్జియతుస్సున్న 14వ భాగం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఒక బాధ్యత ధర్మాన్ని ఏర్పరచడం, ఏది హలాలో ఏది హరామో మనకు తెలియజేయటం. అందులో ఒక భాగమే న్యాయ నిర్ణేత. దీని గురించి అల్లా సూరతున్ నిసా 65లో ఇలా సెలవిస్తున్నాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. ఫలా వరబ్బుక లా యుమినూన హత్తా యుహక్కిమూక ఫీమా షజర బైనహుం సుమ్మ లా యజిదూ ఫీ అన్ఫుసిహిం హరజం మిమ్మా ఖదైత వయుసల్లిమూ తస్లీమా. అలా కాదు, నీ ప్రభువు సాక్షిగా వారు తమ పరస్పర విభేదాల విషయంలో నిన్ను న్యాయనిర్ణేతగా స్వీకరించనంత వరకు మరియు నీవు ఏ నిర్ణయం చేసినా దాని గురించి వారి మనస్సులలో ఏమాత్రం సంకోచం లేకుండా దానికి శిరసా వహించనంత వరకు వారు నిజమైన విశ్వాసులు కాలేరు. ముందు ఈ ఆయత్ ఏ సందర్భంలో అవతరించిందో చూద్దాం. అల్ హర్రా వద్ద ఉన్న ఒక పర్వత సెలయేరు పంట పొలాలలో ప్రవహిస్తూ ఉండేది, ఖర్జూరపు తోటలలో ప్రవహిస్తూ ఉండేది. దాని కారణంగా జుబైర్ రజియల్లాహు అన్హు అన్సార్కు చెందిన వ్యక్తితో గొడవ పడ్డారు. దాని గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఓ జుబైర్, నీ పొలంలోని చెట్లకు నీళ్లు పట్టిన తర్వాత నీ పొరుగు వారికి నీళ్లివ్వు. అన్సార్ వ్యక్తి ఇలా అన్నారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, దీనికి కారణం అతను మీ బంధువు కాదా? ఇక్కడ జుబైర్ రజియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మేనత్త కుమారుడు. ఇది విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ముఖము కోపంతో ఎర్రబడింది. మరియు ఆయన జుబైర్ రజియల్లాహు అన్హుతో ఇలా అన్నారు, ఓ జుబైర్, నీ పొలంలో గట్టు వరకు నీళ్లను నింపుకొని ఆ తర్వాత నీ పొరుగు వారికి నీళ్లను వదులు. ఇక్కడ అన్సారీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క కోపాన్ని రెచ్చగొట్టిన తరువాత జుబైర్ రజియల్లాహు అన్హు తన పూర్తి హక్కును పొందగలిగాడు. అంటే ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుబైర్ రజియల్లాహు అన్హును చెట్లకు మాత్రమే నీళ్లను పట్టి తర్వాత అన్సారీకి ఇవ్వమన్నారు. అది ఆ అన్సారీకి లాభం చేశారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది గ్రహించకుండా జుబైర్ రజియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు బంధువు అవటం కారణంగా ఇలా చెప్పారని ఆయన తన అయిష్టతను తెలియపరచగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జుబైర్ రజియల్లాహు అన్హుకు చెందవలసిన పూర్తి హక్కును ఇచ్చారు. ముందు తన పొలంలో మొత్తం గట్టు వరకు నీళ్లను నింపుకొని ఆ తర్వాతే అతనికి వదలమన్నారు. ఈ సంఘటన గురించి జుబైర్ రజియల్లాహు అన్హు ఇలా అన్నారు, ఈ సంఘటనకు సంబంధించి ఈ ఆయత అవతరించబడింది. ఫలా వరబ్బుక లా యూమినూన హత్తా యుహక్కిమూక ఫీమా షజర బైనహుం. ఇక ఈ ఆయతలో ముఖ్య విషయాలు ఏమిటో తెలుసుకుందాం రండి. ఈ ఆయత ఒక ప్రమాణంతో మొదలైంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చాలా ప్రమాణాలు చేశాడు. చాలా ఆయత్లు మరియు చాలా సూరత్లు అల్లాహ్ యొక్క ప్రమాణంతో మొదలవుతాయి. వీటిలో అల్లాహ్ చాలా విషయాల మీద ప్రమాణం చేశాడు. ఇది అరబ్బుల సంభాషణలలో ఒక పద్ధతి. ఇది ఖురాన్ యొక్క స్టైల్లో, ఖురాన్ ఆయత్ల యొక్క స్టైల్లో ఒక అందమైన విషయం ఇది.
నిజానికి అల్లాకు ప్రమాణం చేయవలసిన అవసరం లేదు. కానీ మనకు చెప్పబడే విషయం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటానికి అల్లా ఈ ప్రమాణాలు చేశాడు. మరియు అల్లా దేనిపైనైతే ప్రమాణం చేశాడో ఆ వస్తువులు అల్లా యొక్క సృష్టికి మరియు అతని గొప్పతనానికి నిదర్శనాలు. ఉదాహరణకి సూర్యచంద్రులు, సమయము. ఇక్కడ ఈ ఆయత్లో అల్లా తన మీద తాను ప్రమాణం చేసుకున్నాడు. కానీ ఈ ప్రమాణం చేసే పద్ధతి చూడండి. అల్లా నేరుగా అల్లా మీద ప్రమాణము అని చెప్పలేదు. వరబ్బిక్ అంటే నీ ప్రభువు సాక్షిగా. ఇక్కడ ప్రమాణం ప్రవక్త యొక్క ప్రభు అంటే అల్లా మీద, అల్లా తన మీద తాను ప్రమాణం చేసుకుంటున్నాడు. కానీ ఆ ప్రమాణం యొక్క పద్ధతి ప్రవక్త యొక్క ప్రభు. ఇది ఆయత్లో ఒక అందమైన విషయం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క గొప్పతనాన్ని, ఆయన నిర్ణయాలను మనం ఎలా స్వీకరించాలో తెలియజేస్తూ అల్లా ప్రవక్త యొక్క ప్రభు అంటే తన మీద తాను ప్రమాణం చేసుకున్నాడు. ఇంత పెద్ద ప్రమాణం చేసి అల్లా ఏం చెబుతున్నాడు? వారు విశ్వాసులు కాలేరు. అల్లా ఇక్కడ కొంతమంది విశ్వాసం గురించి చెబుతున్నారు. అల్లా ప్రమాణం చేసి చెప్పిన తర్వాత వారు అవిశ్వాసులు అనటంలో ఎట్టి అనుమానం ఉండదు. వారు విశ్వాసులు కాలేరు. ఎప్పటి వరకైతే వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను న్యాయ నిర్ణేతగా స్వీకరించరో అప్పటి వరకు. వారి మధ్య తలెత్తిన ఏ వివాదంలో అయినా, ఏ విషయం గురించి అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను న్యాయ నిర్ణేతగా స్వీకరించాలి. అలా స్వీకరించనంత వరకు ఎవరూ విశ్వాసులు కాలేరు. ఇది అల్లా తన మీద తాను ప్రమాణం చేసుకుని మనకు తెలియజేస్తున్న విషయం. న్యాయ నిర్ణేతగా స్వీకరించిన తరువాత ఆయన నిర్ణయాన్ని పూర్తిగా శిరసా వహించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ నిర్ణయం చేసినా ఆ నిర్ణయానికి మనం పూర్తిగా శిరసా వహించాలి. ఎలా శిరసా వహించాలి? మన మనసుల్లో కూడా ఎటువంటి సంకోచం ఉండకూడదు. ముందు జరిగిన సంఘటనలో ఆ అన్సారీ వ్యక్తి తన మదిలో ఉన్న సంకోచాన్ని వెల్లడించాడు. అల్లా మనకు ఆ విషయం కూడా తెలియజేస్తున్నాడు. మన మనస్సుల్లో కూడా ఎటువంటి సంకోచం ఉండకూడదు. అప్పటి వరకు మనం విశ్వాసులం కాలేము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రతి విషయంలోనూ న్యాయ నిర్ణేతగా స్వీకరించాలి. ఆయన నిర్ణయానికి పూర్తిగా కట్టుబడి ఉండాలి. ఎలా కట్టుబడి ఉండాలంటే మన మనస్సుల్లో కూడా ఎటువంటి సంకోచం ఉండకూడదు. ఆ విధంగా కట్టుబడి ఉండాలి. ఈ మూడు విషయాలు లేనంతకాలం మీరు విశ్వాసులు కాలేరు అని అల్లా తన మీద తాను ప్రమాణం చేసుకుని మనకు తెలియజేస్తున్నాడు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకున్న నిర్ణయాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఆయన గొప్పతనం ఏమిటో మనం తెలుసుకోవాలి. మనం చూసాము ఈ సంఘటన ప్రాపంచిక విషయాల గురించి, పొలంలో నీళ్లు వదలటం గురించి. అటువంటి విషయాల గురించే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మాటను స్వీకరించకపోతే మీరు విశ్వాసులు కారు. ఎటువంటి సంకోచం లేకుండా స్వీకరించాలి, అప్పుడే మీరు విశ్వాసులు అవుతారు అని అల్లా మనకు తెలియజేస్తున్నాడు. అలాంటప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ధర్మంలో భాగంగా చెప్పిన విషయాలు, నమాజు పద్ధతి, జకాతు పద్ధతి, ఉపవాసాల విషయాలు, ఇలా ప్రతి విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను పూర్తిగా తిరస్కరించిన మున్కరీని హదీసులు విశ్వాసులు ఎలా అవుతారు?
ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఒక న్యాయ నిర్ణేత, ఒక కాజీ వద్దకు మనం వెళ్తే అతని నిర్ణయాన్ని మనం స్వీకరిస్తాము. అతని నిర్ణయాన్ని స్వీకరించకపోతే, దానికి శిరసా వహించకపోతే మనకు శిక్ష పడవచ్చు. కానీ మన విశ్వాసం ఎక్కడికి పోదు. మామూలు కాజీ, మామూలు న్యాయ నిర్ణేత యొక్క నిర్ణయాన్ని మనం స్వీకరించి శిరసా వహించినా మన మనస్సుల్లో దాని గురించి బాధ ఉండవచ్చు, దాని గురించి సంకోచం ఉండవచ్చు. కానీ ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నిర్ణయాల గురించి మన మనస్సుల్లో కూడా ఎటువంటి సంకోచం ఉండకూడదు. ఆయన యొక్క ఏ ఒక్క నిర్ణయం గురించైనా మన మనస్సుల్లో ఎటువంటి సంకోచం ఉన్నా మనం విశ్వాసులం కాలేము. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క గొప్పతనం ఏమిటో, ఆయన్ను ప్రవక్తగా చేసి పంపించిన తర్వాత ఆయనకు ఎటువంటి బాధ్యతలు అల్లా అప్పజెప్పాడో, ఆయన ఆ బాధ్యతను నిర్వర్తించినప్పుడు ఆయన ఉమ్మతిగా మనం వాటిని ఎలా స్వీకరించాలో, వాటి మీద ఎలా ఆచరించాలో మనకు ఈ ఆయత్ నుంచి తెలుస్తుంది. ఇంకా సూరతుల్ అహ్జాబ్ 36వ ఆయతు. మరియు అల్లాహ్ మరియు ఆయన సందేశహరుడు ఒక విషయంలో నిర్ణయం తీసుకున్నప్పుడు విశ్వసించిన పురుషునికి గాని లేక విశ్వసించిన స్త్రీకి గాని ఆ విషయంలో మరొక నిర్ణయం తీసుకునే హక్కు లేదు. మరియు ఎవరైతే అల్లాహ్ మరియు ఆయన సందేశహరునికి అవిధేయుడవుతాడో వాస్తవంగా అతడు స్పష్టమైన మార్గభ్రష్టత్వంలో పడి ఉన్నట్లే. ఇక్కడ అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిర్ణయించిన తర్వాత ఇంకా ఎవరికీ ఆ నిర్ణయంలో జోక్యం చేసుకునే హక్కు లేదు అంటున్నాడు. ఇక్కడ కేవలం అల్లాహ్ యొక్క నిర్ణయాలు అని చెప్పలేదు. ఇక్కడ అల్లాహ్ మరియు ఆయన సందేశహరుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరి యొక్క నిర్ణయాలు అని తెలియజేస్తున్నాడు. అల్లాహ్ లేక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఇద్దరిలో ఎవరు నిర్ణయించినా దాని గురించి విశ్వసించిన పురుషులు కానీ స్త్రీలు కానీ వేరే విధంగా నిర్ణయించే హక్కు ఉండదు. ఎవరైతే అల్లాహ్ మరియు ప్రవక్తకు అవిధేయుడవుతాడో, ఇక్కడ కేవలం అల్లాహకు అవిధేయుడవుతాడో అని చెప్పలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కేవలం ఖురాన్నే తెలియజేస్తే, ఖురాన్ తప్ప వేరే విషయాలు ఏవీ తెలియజేయకపోయి ఉంటే, కేవలం అల్లాహ్ యొక్క విధేయత మరియు అల్లాహ్ యొక్క అవిధేయత గురించి తెలియజేస్తే మనకు సరిపోతుంది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురాన్తో పాటు అల్ హిక్మత్, తన సున్నతులను కూడా మనకు తెలియజేశారు. దాని మీద ఎలా అమలు చేయాలో మనకు చేసి చూపించారు. ఇలా ఎవరైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీరిలో ఎవరికి అవిధేయత చూపినా అతడు స్పష్టమైన మార్గభ్రష్టత్వంలో పడి ఉంటాడు. ఇంకా సూరతు నూర్ 48 నుంచి 52 వరకు ఆయత్లు చూద్దాము. మరియు వారి మధ్య తీర్పు చేయటానికి వారిని అల్లాహ్ మరియు ఆయన సందేశహరుని వద్దకు పిలిచినప్పుడు వారిలో ఒక వర్గం వారు ముఖం తిప్పుకుంటారు. మరియు ఒకవేళ తీర్పు వారికి అనుకూలమైనదిగా ఉంటే వారు వినమ్రతతో దానిని స్వీకరిస్తారు. ఏమి, వారి హృదయాలలో రోగం ఉందా? లేక వారు సందేహంలో పడిపోయారా? లేక అల్లాహ్ మరియు ఆయన సందేశహరుడు తమకు న్యాయం చేయరని వారికి భయమా? అలా కాదు, అసలు వారే అన్యాయపరులు. కానీ వాస్తవానికి ఒకవేళ విశ్వాసులను వారి మధ్య తీర్పు చేయటానికి అల్లాహ్ మరియు ఆయన సందేశహరుని వద్దకు పిలిచినప్పుడు వారి పలుకులు కేవలం ఇలాగే ఉంటాయి.
మేము విన్నాము మరియు విధేయత చూపాము, మరియు ఇలాంటి వారే సాఫల్యం పొందేవారు. మరియు అల్లాహకు మరియు ఆయన సందేశహరునికి విధేయత చూపేవారు మరియు అల్లాహకు భయపడి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండేవారు. ఇలాంటి వారే సాఫల్యం పొందేవారు. ఇక్కడ అల్లాహ్ ఒక వర్గం యొక్క బుద్ధిని తెలియజేస్తున్నాడు. వారిని అల్లా మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు నిర్ణయానికి పిలిచినప్పుడు ముఖం తిప్పుకుంటారు. అలాగే విశ్వాసులను పిలిచినప్పుడు వారు విధేయత చూపుతారు. అల్లా మరియు ఆయన సందేశహరునికి విధేయత చూపేవారే సాఫల్యం పొందేవారు. ఇక్కడ చూడండి, విధేయత దగ్గరికి వచ్చేసరికి అల్లాకు మరియు ఆయన ప్రవక్త నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఇద్దరికీ విధేయత చూపాలి. కానీ భయపడేటప్పుడు కేవలం అల్లా ఎందే భయభక్తులు కలిగి ఉండాలి. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతి అవసరం లేకుండా ఉన్నట్టయితే ఇక్కడ కేవలం అల్లాకు విధేయత చూపండి మరియు అల్లాకు భయపడండి, అలాంటి వారే సాఫల్యత పొందేవారు అంటే సరిపోయింది. కానీ అల్లా అలా చేయట్లేదు. ఇక్కడ విధేయత వచ్చేసరికి అల్లాకు మరియు ఆయన ప్రవక్త ఇద్దరికీ విధేయత చూపండి, భయపడేది కేవలం అల్లాకు. ఇక ఈ అన్ని ఆయతుల నుంచి మనకు తెలిసింది ఏమిటంటే అల్లా మరియు ప్రవక్త తీసుకున్న నిర్ణయం అంతిమ నిర్ణయం. ఒక విషయం గురించి అల్లా నిర్ణయించినా లేక ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిర్ణయించిన ఆ నిర్ణయం తుది తీర్పు. దాని గురించి విశ్వాసులు ఎటువంటి జోక్యం చేసుకోరు, దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. ఈ ఆయతుల నుంచి మనకు విశ్వాసులు అవిశ్వాసుల మధ్య తేడా ఏమిటో తెలుస్తుంది. విశ్వాసులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రతి ఆజ్ఞకు శిరసావహిస్తారు, దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. అవిశ్వాసులు అవిధేయత చూపుతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నిర్ణయాల వైపు పిలిచినప్పుడు విశ్వాసులు సమీనా వా అతానా అంటారు, విని వాటి మీద ఆచరిస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసులను విని వాటి మీద ఆచరిస్తారు. అవిశ్వాసులు ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నిర్ణయాలను స్వీకరించేవారే నిజమైన దైవభీతి కలవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క నిర్ణయాలను స్వీకరించని వారి హృదయాలలో రోగం ఉంటుంది. ఈ విశ్వాసులే సాఫల్యత పొందుతారు. అవిశ్వాసులు మార్గభ్రష్టత్వంలో పడి ఉంటారు, ప్రళయ దినాన నరకంలో పడవేయబడతారు. దీని నుంచి చూడండి, మున్కరీన హదీసులు ఏ గ్రూపులో ఉన్నారో, విశ్వాసుల గ్రూపులో ఉంటారో అవిశ్వాసుల గ్రూపులో ఉంటారో మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇక ఒక ప్రశ్న, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నియమాలు నిర్ణయాలు ఎల్లకాలం సర్వమానవాళికి వర్తిస్తాయా, లేక కేవలం ఆయన కాలంలో సహాబా రజియల్లాహు అన్హుం వరకేనా? ఈ డౌట్ చాలామందికి వస్తూ ఉంటుంది. చాలామంది కావాలని క్రియేట్ చేస్తూ ఉంటారు ఈ డౌట్. దీని జవాబు అవును, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన ప్రతి నిర్ణయము, ప్రతి నియమము ఎల్లకాలం ప్రళయ దినం వరకు సర్వమానవాళికి వర్తిస్తాయి. ఎందుకు చూద్దాం రండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నిర్ణయాలు ఆయన ప్రవక్తగా చేశారు. ఆయన అల్లా యొక్క ప్రవక్తగా ఈ బాధ్యత ఆయనకు ఇవ్వబడింది. మనం ముందు చెప్పుకున్నాము, ఒక మామూలు కాజీ, మామూలు న్యాయ నిర్ణేత ఒక నిర్ణయం తీసుకుంటే అది ఆ ఒక్క కేసుకు సంబంధించి ఉంటుంది. అతని తర్వాత ఇంకొక కాజీ వస్తే ఆ నిర్ణయాన్ని మార్చేయగలడు. లేదా ఒక రాజు ఉన్నాడు అనుకోండి, అతను తీసుకున్న నిర్ణయాలు అతని పరిపాలన ఉన్నంత వరకే వర్తిస్తాయి. అతని పరిపాలన అంతమైన తర్వాత ఇంకొక రాజు వస్తే ఆ నిర్ణయాలు వర్తించవు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకున్న నిర్ణయాలు మామూలు న్యాయ నిర్ణేతగానో లేక ఒక రాజుగానో కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తీసుకున్న నిర్ణయాలు ఆయనకు దైవ ప్రవక్తగా ఇవ్వబడిన బాధ్యతలు. మరి అల్లా ఆయన్ని ఎవరి కొరకు దైవ ప్రవక్తగా పంపించాడు? ఆయన్ను సర్వమానవాళి కొరకు దైవ ప్రవక్తగా పంపించాడు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. మరియు మేము నిన్ను సర్వలోకాల వారి కొరకు కారుణ్యంగా మాత్రమే పంపాము. సూరతుల్ అంబియా 107. ఇంకా అల్ ఆరాఫ్ 157, సూరతు సబా 28, సూరతుల్ ఫుర్ఖాన్ 1 మరియు సూరతుల్ నిసా 79, 170 ఆయత్లలో అల్లా ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఇంకా అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అంతిమ ప్రవక్తగా పంపించాడు. ఆయన తరువాత ఏ ప్రవక్త రారు. ఇంతకుముందు ప్రవక్తలు కేవలం ఒక ప్రాంతానికి మరియు కొంత సమయం వరకే పంపించబడ్డారు. వారి తర్వాత ప్రజలు వారి సందేశాన్ని మార్చివేస్తే కొత్త ప్రవక్తలను పంపించటం జరిగేది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తరువాత ఇక వేరే ఏ ప్రవక్త రారు. ఇక్కడ చూడండి, సూరతుల్ అహజాబ్ 40 ఆయతలో అల్లా ఇలా తెలియజేస్తున్నాడు. ఓ మానవులారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీ పురుషుల్లో ఎవ్వడికీ తండ్రి కాదు, కానీ అతను అల్లా యొక్క సందేశహరుడు మరియు ప్రవక్తలలో చివరివాడు మరియు వాస్తవానికి అల్లాయే ప్రతి విషయపు జ్ఞానం కలవాడు. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఏ ప్రవక్త రారు కాబట్టి అల్లా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇచ్చిన సందేశాన్ని రక్షించాడు, దానిని భద్రపరిచాడు. ఈ సందేశంలో భాగాలు ఖురాను మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతి, సున్నత్ మరియు హదీసులు. అల్లా కేవలం ఖురాన్ ఒక్కదాన్నే రక్షించలేదు, ఖురాన్తో పాటు అవతరించబడిన అల్ హిక్మత్ రెండిటినీ అవతరింపజేశాడు మరియు అల్లా రెండిటినీ రక్షించాడు. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నియమాలు, తీసుకున్న నిర్ణయాలు ఆయన ఒక ప్రవక్తగా చేసినవి. అల్లా ఆయన్ను సర్వమానవాళి వరకు చివరి ప్రవక్తగా చేసి పంపించాడు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన నియమాలు, ఆయన తీసుకున్న నిర్ణయాలు సర్వమానవాళికి ప్రళయ దినం వరకు వర్తిస్తాయి. అలాగే అల్లా యొక్క విధేయత అందరి మీద ఎల్లకాలం తప్పనిసరి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత కూడా. ఎందుకంటే ఖురాన్ మొత్తంలో కేవలం అల్లా ఒక్కని యొక్క విధేయత ఎక్కడా రాలేదు. అల్లాతో పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క విధేయత తప్పనిసరిగా వచ్చింది. అతిఉల్లాహ్ వ అతిఉర్ రసూల్, అతిఉల్లాహ్ వర్ రసూల్. ఇలా వచ్చినప్పుడు అల్లా యొక్క విధేయత ఎల్లకాలం అందరి మీద తప్పనిసరి, ప్రవక్త యొక్క విధేయత కొందరి మీద కొంతకాలమే తప్పనిసరి అని చెప్పలేము. అల్లా యొక్క విధేయత అందరి మీద ఎల్లకాలం ఉంటుంది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వచ్చిన తర్వాత ఆయన యొక్క విధేయత ఆయన ఉమ్మత్ మీద ప్రళయ దినం వరకు తప్పనిసరి. ఇంకొక విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పైన అవతరించిన ఖురాన్ సర్వ మానవాళి కొరకు ప్రళయ దినం వరకు. ఆ ఖురాన్తో పాటు అవతరించిన అల్ హిక్మత్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులు మరియు హదీసులు, అవి కూడా సర్వ మానవాళి కొరకు ప్రళయ దినం వరకు.
ఇన్షాల్లాహ్ ఈ విషయాలను మనం గుర్తుపెట్టుకుని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సున్నతులను మన జీవితాల్లో అమలు చేద్దాం. ఇన్షాల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఔన్నత్యం ఏమిటో, ఆయన గొప్పతనం ఏమిటో వచ్చే వారం చూద్దాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.